సంతోషపరులు. దుఃఖాన్ని పరమానందంగా మార్చండి. మీరు అనుసరించడానికి నా వద్ద ఒక్క సూత్రం కూడా లేదు. ఓ సాధారణ అవగాహన తప్ప. అదేంటంటే ఇది మీ జీవితం, ఆనందించండి. దానినొక పాటలా, నృత్యంలా మలుచుకోండి. దుఃఖాన్ని వదిలేసి పరమానందం వైపు పరివర్తనం చెందుతుంటే ఎవరైనా ఆపగలరా చెప్పండి? అలా ఆపడం ఎవ్వరి వల్ల కాని పని. మిమ్మల్ని జైల్లో పెట్టి గొలుసులతో కట్టిపడేసినా కూడా మిమ్మల్ని నిర్బంధించడం ఎవరి వల్ల కాదు. అంత చేసినా కూడా మీ ఆత్మ ఇంకా స్వేచ్ఛగానే ఉంటుంది. ఆ నిర్దేశిత పరిస్థితుల్లో కూడా ఆ దయనీయ స్థితి పట్ల బిగ్గరగా ఏడవవచ్చు, లేదా హాయిగా ఓ పాట కూడా పాడుకోవచ్చు. ప్రతిదీ చాలా సరళంగా, సాధారణంగా ఉంటుంది. దీనికి ఏ కారణం ఉండదు. అంతా అలా ఉంటుంది. అంతే. అస్తిత్వం ప్రసాదిస్తున్న కరుణాభరిత కానుక ఈ క్షణం. సృజనశీలురే సంతోషంగా ఉంటారు. ఈ భావాలను మీ హృదయపు లోతుల్లోకి మునిగిపోనివ్వండి. కేవలం సృజనశీలురే సంతోషంగా ఉంటారు. ఓ పద్యం రాయండి, ఓ పాట పాడండి, ఓ నృత్యం చేయండి. తద్వారా సంతోషంగా మారిపోతుంటారు. మీరు ఓ పాట పాడినా, పద్యం రాసినా వాటిని ఎవ్వరూ ఇష్టపడకపోవచ్చు. మీకు జేజేలు పలుకకపోవచ్చు. అదంతా మీకు అవసరం లేదు. మీరు ఆనందించారు. అది మిమ్మల్ని సంతోషపరిచింది. అది చాలు. జీవితాన్ని సాధ్యమైనంత సుందరగా తీర్చిదిద్దుకోండి. నిజమైన మనిషి ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడని నేను చెప్పడం లేదు. నిజమైన వాడు ఎల్లప్పుడూ నిజంగానే ఉంటాడు. అతడు దుఃఖంగా ఉన్నప్పుడు నిజంగా దుఃఖంగానే ఉంటాడు. దాన్ని జీవితంలో ఓ భాగంగా, ఓ పెరుగుదలగా స్వీకరిస్తాడు. ఏమాత్రం తిరస్కరించడు. అస్తిత్వం నిన్ను అలా ఉండడానికి ఎంచుకుంది. అందుకే నీకు జీవితాన్ని ప్రసాదించింది. అందువల్ల పూర్తి కృతజ్ఞతత్వంతో నీ జీవితాన్ని మరింత సుందరంగా మలుచుకో. ఓ కొత్త వ్యక్తిని నమస్తే అని పలకరించగలిగిన వాడు ఓ పువ్వును కూడా అంతే ప్రేమతో పలకరించగలడు. పక్షుల కిలకిల రావాలతో తాను కూడా ఓ పక్షి అయిపోయి ఓ పాట పాడుకోగలడు. అహం అతి కోసం మిమ్మల్ని భిక్షమెత్తిస్తుంది. అహం చాలా బలహీనమైనది. అహం వల్ల మీకు ఎప్పుడైనా శక్తి గలవారం, గొప్పవారం అని అనిపించిందా? అహం వల్ల మీరు ఎల్లప్పుడూ శక్తిహీనులుగానే భావిస్తారు. అందువల్లే అహం మిమ్మల్ని ఎల్లప్పుడూ మీ సామ్రాజ్యాన్ని విస్తరించండి. తద్వారా మీరు శక్తివంతులవుతారు. ఈ ఇల్లు మీకు సరిపోదు, మరో భవంతి అవసరం.
ఈ బ్యాంక్ బ్యాలెన్స్ చాలదు, ఇంకాస్త కూడబెట్టండి. ఇప్పుడు ఉన్న కీర్తి వల్ల మీకేమీ ఒరగదు, ఇంకాస్త పెంచుకోండి అంటూ ఉసిగొల్పుతూ ఉంటుంది. మిమ్మల్ని ఎక్కడా నిలువనివ్వదు. అహం ఎప్పుడూ అతి కోసమే అరులు చాస్తుంది. ఎందుకు? నిజంగా అదే శక్తివంతమైనదైతే అలా ఎందుకు అరులు చాస్తుంది? ఈ అతి కోసం భిక్షమెత్తడం తెలిపేది ఏమిటంటే అహం ఎల్లప్పుడూ తక్కువతనాన్ని, బలహీనతను అనుభవిస్తూ ఉందని. మీ వద్ద ఓ మిలియన్ రూపాయలు ఉన్నా కూడా బలహీనులే అనుకుంటారు. ఎందుకంటే మీ అహం మీ మిలియన్ వల్ల ఏమవుతుంది, మరో 10 మిలియన్లు కావాలి అంటుంది. కానీ నేను అంటాను, 10 మిలియన్లు సంపాదించినప్పుడు మరో పదింతల శక్తిహీనులవుతారు. అదంతే, దాని సహజ స్వభావం అది. మరి అహం ఆధిక్యత కోసం కలలు కంటూ ఉంటుంది. అహంతో ఏమీ జరగబోదు. ఎంతెంత అధికారం మీకు వస్తూ ఉంటే అంతంత అధికారహీనులు అయిపోతున్నట్లు మీకు తెలిసిపోతుంది. ధనికులు అవుతున్న కొద్దీ బీదగా భావిస్తారు. ఎంతెంత ఆరోగ్యవంతులు అవుతున్న కొద్దీ అంతంత మృత్యువు పట్ల మీలో భయం పెరిగిపోతూ ఉంటుంది. యుక్త వయస్సుకు మారుతున్న కొద్దీ ముసలితనానికి దగ్గరవుతున్నామని దిగులు పడుతుంటారు. ప్రతి దానికి ఆ పక్కనే దానికి విరుద్ధమైనది నెలకొని ఉంటుంది. తరచి చూస్తే మీలోని ప్రతి విషయానికి దానికి వ్యతిరేకమైన విషయం దగ్గరికి వస్తున్నట్లు, మీ గొంతు చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లుగా తెలిసిపోతుంది. బాహ్యంగా మీరు ఎంత అందంగా ఉంటే లోపల అంత అందవిహీనంగా ఉంటారు. ఆధిక్యాన్ని అహం ఎప్పటికైనా పొందదు. అది ఎప్పటికీ ఆధిక్యం కోసం కలలు కంటూ, పథకాలు వేసుకుంటూ, వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ అవన్నీ కేవలం కలలే తప్ప మరేమీ కావు. ఎండమావులు ఒక భ్రమ. ఎండమావుల్లో నీరు ఒక భ్రమ. అహపు లక్ష్యాలన్నీ కూడా అంతే. కానీ అవి ఓ భరోసాను ఇస్తాయి. మీరేమో భ్రమపడుతూ ఉంటారు, ఏదో ఒక రోజు గొప్పవాణ్ణి కాకపోతానా అని. ప్రస్తుతానికేమో దిగులుగా, బలహీనుడిగా, అధముడిగా, ఆత్మన్యూనతతో కుళ్ళిపోతుంటారు. కానీ భవిష్యత్తులో ఊహల్లో, కలల్లో మాత్రం అత్యంత శక్తివంతులుగా మారుతాం అనుకుంటూ ఉంటారు. ప్రపంచాధినేతవు అయ్యో లేదా అమెరికా అధ్యక్షుడివి అయ్యో ఏలుతున్నట్లు ఓ కుర్చీలో కూర్చుని పగటి కలలు కంటూ ఆనందిస్తూ ఉంటారు. ప్రతిరోజు అందరి దృష్టి అంతా మీపై పడాలని తపన పడుతుంటారు. ఈ తపన కూడా మిమ్మల్ని ఉద్రేకపరుస్తూ అదో రకమైన మత్తుని ఇస్తుంది. మీరు ఆ విధంగా కలలు కంటున్నప్పుడు అదో రకంగా గంభీరంగా, టీవీగా, ఏదో వైవిధ్యంగా నడుస్తుంటారు. మీరు వెతకనప్పుడు అదే వస్తుంది. మీ శక్తినంతా కలలకే పరిమితం చేసినప్పుడు మీరు శక్తిహీనులుగా మిగిలిపోతారు. సత్యమేమో దానికి పూర్తి వ్యతిరేకంగా ఉంది. మీరు వెతకనప్పుడు అది వస్తుంది. మీరు అడగనప్పుడు అది ఇవ్వబడుతుంది. మీరు అర్రులు చాచనప్పుడు అది అక్కడే ఉంటుంది. దూరంగా ఉండే ఎండమావుల వెంట పరుగెత్తినప్పుడు అవన్నీ మీ చుట్టూ కూడా ఉన్నాయని గమనిస్తారు. సత్యాన్ని మీరు ఎప్పుడూ గ్రహించలేదు, కానీ అది మీలోనే ఉంది. మరి మీరేమో బయట వెతుకుతున్నారు.